Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డలకు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు. మరి ఈ సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, తల్లి, ప్రతిరోజు నువ్వు నా నామాన్ని తలుచుకుంటున్నావు కదా, అందుకే నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను, తప్పకుండా విను తల్లి అని బాబాగారైతే తన బిడ్డలకు చెప్తున్నారండి. బాబాగారి బిడ్డలకు బాబాగారి పైన అపారమైన నమ్మకం, సంపూర్ణమైన భక్తి, ప్రేమ. అందుకోసమే బాబాగారు తన బిడ్డలను ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. మనం ఏమి చెయ్యాలో, మనం కోరుకున్నది ఎలా సాధించగలమో కూడా బాబాగారే స్వయంగా తన సందేశాల రూపంలో మనకు తెలియజేస్తూ ఉంటారు. మనం కోరుకున్నది ఎలా సాధించాలో, మన కోరికలు ఏవైతే మనం బాబాగారి పాదాల వద్ద ఉంచామో వాటిని మనం ఎలా నెరవేర్చుకోవాలి, మన జీవితంలో కూడా అటువంటి అద్భుతం ఎలా జరుగుతుంది, ఆ తండ్రి మనకు అవి ఎలా అందిస్తారు, మన పాపకర్మలను దూరం చేసి మరి మనం కోరుకున్నది ఎలా ప్రసాదించాలో బాబాగారికి అన్నీ తెలుసు. అందుకోసం మనకు బాబాగారు ధైర్యాన్ని కూడా చెప్తారండి. తల్లి, నువ్వు ఈ పని చెయ్యి, నువ్వు ఎటువంటి భయాన్ని పెట్టుకోకు, నీ మనసులోని ఆందోళనను దూరం చేసుకో, నేను ఉన్నానమ్మా, నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను, నేను ఉండగా నీకు ఎటువంటి కొరత ఉండదు, నీకు ఏ సమస్య ఉన్నా దానిని ఎలా దూరం చెయ్యాలో నాకు తెలుసు కదా తల్లి, ఏ ఆందోళన వద్దు, నీ మనసులోని ఆలోచనలన్నీ పక్కకు పెట్టి ప్రశాంతంగా ఉండు, నువ్వు కోరిన ఏ కోరికైనా అది నేను తప్పకుండా నెరవేరుస్తాను తల్లి అని బాబాగారు తన బిడ్డలకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారండి. అయితే ఈరోజు సందేశంలో కూడా బాబాగారు అటువంటి ఒక విషయాన్నే మనకి తెలియజేస్తున్నారు. బిడ్డ, నువ్వు నన్ను పూర్తిగా నమ్ముతున్నావు కదా, నీ కష్టము కన్నీరు నాకు తెలియదా? ఈ మహాశివరాత్రికి నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరుగుతుంది, అది నువ్వు కూడా ఊహించవు.
నీ హృదయం వెనుక ఉన్న భారమేమిటో, నీ కళ్ళల్లో నుంచి వచ్చే ఆ కన్నీటి వెనుక ఉన్న కష్టమేమిటో ఈ సాయికి తెలియదనుకుంటున్నావా? అమ్మా, నీ కళ్ళల్లో నుంచి కన్నీరు నేల మీద జారి పడేలోపే అవి నేను నా చేతులతో పట్టుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా బిడ్డ సమస్యలన్నీ తీర్చడం కోసమే. నీ ఇంట్లోని సమస్యలు, నీ మనసులోని బాధ, ఆవేదన అన్నీ కూడా నాకు తెలుసు. అవి కన్నీళ్ల రూపంలో నీ హృదయంలోని భారాన్ని తొలగించేందుకే బయటకు వస్తున్నాయి. అయితే నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి, సాయి మీరు ఇలానే చెప్తున్నారు, నా కష్టం ఏమాత్రము తొలగటం లేదు, అయినా నేను ఇంత కష్టాన్ని అనుభవిస్తున్నా మీరు ఎలా చూడగలుగుతున్నారు తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. బిడ్డ, నా మాటలను శ్రద్ధగా విను. ప్రేమతో, భక్తితో ప్రతిరోజు నువ్వు నన్ను పూజిస్తున్నావు. అయితే ప్రతి పని పూర్తవ్వడానికి కర్మ అనేది కూడా ఒకటి ఉంటుంది. నువ్వు నీ వంతు బాధ్యతగా నీ పనులను నువ్వు నెరవేర్చు. వాటిని పూర్తి చేయవలసిన బాధ్యత నాది. నీ కర్మఫలాలను నీ నుంచి దూరం చేసి నువ్వు అనుకున్న దానికంటే రెట్టింపు సంతోషకరమైన శుభవార్తను నీకు అందివ్వబోతున్నాను. అమ్మా, నీ ఇంట ఎవరూ లేనప్పుడు నిశ్శబ్దకరమైన వాతావరణంలో నువ్వు నీ ప్రతి కష్టాన్ని ఈ సాయి ముందు కూర్చొని చెప్తున్నావు కదా. నువ్వు అనుకుంటున్నావు సాయి నా మాట వినగలుగుతున్నాడా లేదా అని. ఆ విగ్రహ రూపంలోనే ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు. కానీ నేను ఆ విగ్రహంలో కాదు, నీ పక్కనే నీతోనే ఉన్నాను. నువ్వు నా ముందు కూర్చొని చెప్పే ప్రతి మాటను నేను వింటున్నాను. బాబా, ఇక చాలు, నేను చాలా అలసిపోయాను, నా కష్టాలు ఎప్పుడు తీరతాయి అని కన్నీళ్లతో నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. ఆ క్షణం కూడా నువ్వు నా నామాన్ని విడిచిపెట్టకుండా తలుచుకుంటున్నావు. కుదిరినప్పుడల్లా నా నామాన్నే జపిస్తూ ఉన్నావు. అలా నువ్వు జపించటం వలన బిడ్డ, ఈ సద్గురువు నామం నువ్వు పలకడంతోనే నీ కర్మఫలాలు అనేవి నీ నుంచి దూరమైనాయి. అమ్మా, ప్రతి మనిషి కూడా ఆ సర్వేశ్వరుడు నన్ను కష్టపెడుతున్నాడు అని తన చుట్టూ ఉండే సమస్యలను చూసి బాధపడుతూ ఉంటారు. కానీ ఆ సర్వేశ్వరుడే నీ కష్టం తీర్చేందుకు నీ వెంట నడుస్తున్నాడని, ఆ ఈశ్వరుడు తన బిడ్డల వెంట ఉండడం కోసమే ఆ సద్గురువు రూపంలో నీ వెనుక తిరుగుతున్నాడని తెలుసుకో. అలా నువ్వు అనుకున్న ఆ క్షణమే నీ కర్మఫలాలు నీ నుంచి దూరమవుతాయి. నిన్ను పుట్టించిన ఆ ఈశ్వరుడికి తెలియదా నీకు ఏవి ఎప్పుడు ఇవ్వాలో, ఎలా నీకు అందించాలో, వాటి వలన నీ జీవితం ఎంత సంతోషంగా మారుతుందో?
అవన్నీ కూడా నాకు తెలుసు కదా, అందుకోసమే చెప్తున్నాను. నా పైన సంపూర్ణమైన నమ్మకముంచు. నువ్వు అనుకున్నది సరైన సమయానికి నీ ముందుకు రాకపోవచ్చు, కానీ నీ వరకు వచ్చినప్పుడు అది ఇంకా ఎప్పటికీ నీ నుంచి దూరం కాకుండా శాశ్వతంగా నీతో ఉండేలాగా అది నేను నీకు అందివ్వబోతున్నాను. ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజు నువ్వు చేసే ఏ ఒక్క చిన్న పని అయినా అది నాకు ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తుంది. నువ్వు నా నామాన్ని జపించిన, నా ముందు చేసిన చిన్న దీపారాధనైనా బిడ్డ, అది నీ ఇంట సుఖశాంతులను, సంతోషాన్ని కలిగిస్తుంది. ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. బిడ్డ, ఇది విన్న తరువాత నీ మనస్సు తేలికపడింది కదా. ఎందుకంటే భగవంతుడు అనుకుంటే ఇవ్వలేనిది ఏదీ లేదు. నేను నీ వెంట ఉన్నానని సంపూర్ణంగా నమ్ము. అప్పుడు నువ్వు కోరింది కూడా నీ వరకు వచ్చి చేరుతుందన్న సంపూర్ణమైన నమ్మకం నీకు కలుగుతుంది. శివుడే సాయి, సాయే శివుడు అని నువ్వు నమ్మగలిగితే నీకు ఎటువంటి భయం ఉండదు. ఏ సమస్యలకు నువ్వు భయపడవు. ఎందుకంటే ఆ సర్వేశ్వరుడే నీ వెంట ఉన్నాడు కదా. ఈ క్షణమే ఈ సాయి చెయ్యి నీ తలపైన ఉన్నదని నమ్ము. అది కూడా నిర్మలమైన మనస్సుతో, ప్రశాంతమైన హృదయంతో. బిడ్డ, నీ కళ్ళను మూసుకొని నువ్వు చూడగలిగితే ఈ సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నట్లు నీకు అర్థమవుతుంది. ఈ సాయి చేతి స్పర్శ తన బిడ్డలకు తప్పక తెలుస్తుంది. ఈ బాబా మాట నీ హృదయాన్ని తాకుతుంది. బిడ్డ, నీలోని భయం కంటే ఈ సాయి నీ పైన చూపే ప్రేమ చాలా పెద్దది. నీ కష్టాలు అనుకున్న ఈ క్షణం పోకపోవచ్చు, కానీ ప్రయత్నించు. నీ చుట్టూ ఉండే ప్రతి సమస్య నుంచి నువ్వు బయటపడతావు. తప్పకుండా విజయం నీదే అవుతుంది. ఎందుకంటే నా పిల్లల వెంట నేను ఉన్నాను కదా. తల్లి, ఈ బాబా నీతో ఉన్నప్పుడు నువ్వు అనుకున్నది సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. ఈ సాయి సంపూర్ణమైన ఆశీస్సులు నీకు నిండుగా ఉన్నాయి. ఈ శివరాత్రికి నా నామాన్ని స్మరించు. అమ్మా, నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అటువంటి మంచి శుభవార్త నీ వరకు వచ్చి చేరుతుంది. ఏ సందర్భంలో అయినా, నువ్వు ఏ పరిస్థితులలో ఉన్నా, నా నామాన్ని తలిచినా తలవకపోయినా ఈ బాబా ఎప్పుడు తన బిడ్డలని విడిచిపెట్టడు. నా మాట నమ్ము. ఇకనైనా చిరునవ్వుతో ఉండు. ఈ శివరాత్రికి చెప్తున్నాను, నీ కన్నీళ్లు వృధా కావు. బిడ్డ, నీలోని భక్తి, నీ నమ్మకమే ఈ సాయిని నీ వరకు తీసుకువచ్చాయి. నీ కుటుంబం పైన నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. అయితే నువ్వు అనుకోవచ్చు కదా, సాయి నాకెందుకు ఇన్ని పరీక్షలు అని.
పరీక్షలు ఎంత బలంగా ఉంటాయో భగవంతుడి ఆశీస్సులు కూడా అంత గొప్పవిగా ఉంటాయి. అమ్మా, నిన్ను పరీక్షించేది నీ బలం ఎంతో తెలుసుకోవడానికి. నీలోని ఓర్పును, సహనాన్ని భగవంతుడు పరీక్షిస్తాడే కానీ నిన్ను శిక్షించడానికి కాదు. నీ కర్మఫలాలను ఈ కష్టాల రూపంలో భగవంతుడు నీ నుంచి దూరం చేస్తున్నాడని తెలుసుకో. అయితే ఎప్పుడూ ఒక విషయాన్ని మర్చిపోకు బిడ్డ, కన్నీళ్లు రావడం అంటే బలహీనత కాదు, అది భగవంతుడు నీ హృదయానికి దగ్గర అవుతున్నాడనే సంకేతం. నిన్ను బాధ పెట్టిన వారిని ద్వేషించకు. వాళ్ళ వలన నువ్వు భగవంతుడి సన్నిధిలో మరికొంత సమయం గడపగలుగుతున్నావు. నీ కష్టమేమిటో కూడా ఆ భగవంతుడికి చెప్పుకోగలుగుతున్నావు. నీలోకి సహనం, ఓర్పు, శక్తి, జ్ఞానము కూడా వచ్చాయి. నీ ప్రయాణం నెమ్మదిగా ఉండవచ్చు, కానీ నువ్వు కోరుకున్నది పొందలేవని కాదు కదా తల్లి. అపారమైన భక్తితో ఈ సాయిని నీ వెంట ఉండేలా చేసుకున్నావు. దీని వలన నువ్వు వెనక్కి వెళ్ళటం లేదు, ముందుకు వెళ్ళగలుగుతున్నావు. నువ్వు అనుకున్న గమ్యాన్ని, నువ్వు కోరుకున్న ఎదుగుదలను త్వరలోనే చూడబోతున్నావు. శివుడి సంపూర్ణ అనుగ్రహం నీ పైన ఉంది. సాయి దయ, కరుణ కూడా నీ పైన ఉన్నాయి. బిడ్డ, ఈ పవిత్రమైన శివరాత్రి రోజున అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, ఆయు ఆరోగ్యాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ హృదయంలో నన్ను తలుచుకుంటూ ఉండు. భక్తితో నువ్వు సమర్పించే ఒక్క బిల్వదళమైన ఈ సాయికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అమ్మా, ఒకటి ఎప్పుడూ మర్చిపోకు. ఈశ్వరుడు ఈ సృష్టి కోసం ఎన్నిటినో చేశాడు. అలాగే ఈ సాయి కూడా నన్ను నమ్మిన నా బిడ్డల సంతోషం కోసం ఏమి చెయ్యడానికైనా, వారి కర్మలను స్వీకరించడానికైనా నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. బిడ్డ, ఎప్పుడు కూడా భయపడకు. ఏమి జరిగినా బాధపడకు. నువ్వు అనుకుంటున్నావు కదా, సాయి నా ప్రయత్నాలు అన్నీ కూడా వ్యర్థమవుతున్నాయి, నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అని. ఏమి చెయ్యాలో కూడా నాకేమీ అర్థం కావటం లేదు బాబా అని బాధపడుతున్నావు కదా. అమ్మా, నీకు ఒక సత్యాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు నేను ఎప్పుడు మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇస్తూనే ఉంటాను. ఇప్పుడు నీ ముందు ఉన్న ఈ అవకాశాన్ని నువ్వు కోల్పోయి ఉండవచ్చు, కానీ నీకు మరొక అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. ఈసారి నువ్వు అనుకున్న దానికంటే గొప్ప మేలైన అవకాశాన్ని నేను నీకు అందిస్తున్నాను. ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో బిడ్డ. నువ్వు కోల్పోయిన దానికంటే కూడా నేను నీకు గొప్ప అవకాశాన్ని అందించబోతున్నాను. ఇది నీ జీవితాన్ని మెరుగుపరిచే మేలైన అవకాశం. అది నీ జీవితంలోకి రాబోతున్నది.
నిన్ను పుట్టించిన నాకు తెలియదా? నీ జీవితానికి ఏది నీకు సంతోషాన్ని ఇస్తుందో, నువ్వు ఎలా నీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలో అందుకోసమే చెప్తున్నానమ్మా. నీకు ఏది ఇస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందో అటువంటి గొప్ప అవకాశాన్ని మళ్ళీ నేను నీకు ఇవ్వబోతున్నాను. ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించు. ఈ శివరాత్రికి నువ్వు అనుకుంటున్నట్లుగా ఒక గొప్ప శుభవార్తను వింటావు. బిడ్డ, నీ కష్టాలు ఈ బాబాకు తెలుసు. ఈరోజు నీ కన్నీళ్లకు ఒక ముగింపు ఇవ్వబోతున్నాను. నమ్మకంతో అడుగు ముందుకు వెయ్యి. అమ్మా, ఈ సాయి ఆశీస్సులతో నీ జీవితంలో ఒక శుభమార్పు మొదలవుతుంది. ధైర్యంగా ఉండు. నీ నమ్మకాన్ని విడిచిపెట్టకు. నీకు అంతా మంచే జరుగుతుంది. బిడ్డ, ఆచరణలో లేని ఆలోచన ఎంత గొప్పదైనా అది వ్యర్థమే. అలాగే అమ్మా, అనుభవం లేని సలహా కూడా అనర్థాలకు దారితీస్తుంది. అందుకోసమే నీకు మరీ మరీ చెప్తున్నాను, నీ కష్టం నీది అయినప్పుడు నీ ఆలోచన కూడా నీదే అవ్వాలి. ఇప్పటికే నీలోని ఆలోచనలకు నీ జీవితం నీకు ఎన్నో పాఠాలను నేర్పింది. కాబట్టి విలువైన ఆలోచన చెయ్యి. అది నీకు మంచి జీవితాన్ని అందిస్తుంది. బిడ్డ, నీకు తోడుగా ఈ సాయి కూడా నీతోనే ఉన్నాడు. బిడ్డ, నా మదిలోని ఆలోచన ఏమిటి, నా ప్రశ్నకు బదులేమిటి అని ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నావు కదా. బాబా, కాస్త నా వైపు చూడండి, నా ఆలోచనలను మళ్లించండి. నా తాపత్రయం మీకు కనిపించటం లేదా సాయి అని నన్ను అడుగుతున్నావు కదా. తల్లి, బాబా, నా వ్యధ, నా ఘోష బాపి నా నిరీక్షణకు తగిన ఫలితం నాకు చూపించండి తండ్రి అని వేడుకుంటున్నావు కదమ్మా. బిడ్డ, బాధపడకు. నీ సమస్యలన్నీ త్వరలోనే తీరిపోతున్నాయి. ఈ శివరాత్రికి నీ కష్టానికి తగిన గొప్ప ఫలితం నీకు అందివ్వబోతున్నాను. అమ్మా, దీని వలన పూర్తిగా నీ జీవితమే మారిపోతుంది. కొన్ని సందర్భాలలో భగవంతుడు మన విషయంలో ఏదైనా ఆలస్యం చేశాడని మనకి అనిపించవచ్చు. కానీ అమ్మ, భగవంతుడి ఆలస్యం వెనక కూడా ఒక గొప్ప అద్భుతం దాగి ఉంటుందని తెలుసుకో అమ్మా. తల్లి, కొన్ని పనులు నిదానంగా జరగవచ్చు. కానీ ఈ బాబా ఏ పని పూర్తి చేసినా అది సంపూర్ణంగా జరుగుతుంది. నువ్వు కోల్పోయినవన్నీ నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేవిగా నీ ముందుకు రాబోతున్నాయి. బిడ్డ, నీ మనసులో భయం పుట్టిన ప్రతిసారి ఆ భయాన్ని ఈ సాయి పాదాల వద్ద విడిచిపెట్టు. భయం బిడ్డ నీ బలహీనత కాకూడదు. నేను నీ వెనకే నిలబడతాను. నీ ఆశకు తగినట్లుగా నీ చేతిని విడిచిపెట్టకుండా అమ్మా నేను నిన్ను ముందుకు నడిపిస్తాను. కాబట్టి నమ్మకంతో ముందుకు వెళ్ళు. మిగిలినవన్నీ నేను చూసుకుంటాను. నువ్వు ఏది కోరుకుంటున్నావో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ జీవితంలో అన్నీ చక్కపడతాయి. నువ్వు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సంతోషాన్ని నువ్వు పొందుతావు. నువ్వే అనుకుంటావు, సాయి నా జీవితం ఇంత గొప్పగా ఎలా మారింది అని. తల్లి, నా బిడ్డలు ఏది కోరుకుంటున్నారో అది ఇవ్వడమే కదా నాకు ఎక్కువ ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే నువ్వు అనుకోవచ్చు, బాబా మీరు ఇలా చెప్తున్నారు కానీ నా జీవితంలో నాకు అన్నీ ఆలస్యంగానే కనపడుతున్నాయి అని. నువ్వు ఎంత ఆలస్యం అనుకుంటున్నావో నా అనుగ్రహం అంతకంటే గొప్ప వరంగా మారి నీ ముందుకు రాబోతున్నది. ఈ శివరాత్రి రోజు నీకోసం ఒక గొప్ప అద్భుతమైన వరాన్ని సిద్ధం చేసి ఉంచాను. త్వరలోనే అది నీ ముందుకు రాబోతున్నది. నీ ఊహ కంటే అది ఎంతో ఎక్కువ. బిడ్డ, ఈ సాయి పైన నీ విశ్వాసాన్ని ఒక్క క్షణం కూడా కదలనివ్వకుండా ఉంచు. నీ జీవితాన్ని సరిచేసే ఒక గొప్ప అద్భుతం నీ దారికి వచ్చేసింది. ఈ శివరాత్రి రోజు అటువంటి మార్పు జరిగే ఒక అద్భుతాన్ని నువ్వు నీ జీవితంలో వినబోతున్నావు, చూడబోతున్నావు తల్లి అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. బాబాగారు మనతో చెప్పిన ఈ సందేశాన్ని వింటున్నారు కదా. ఎవరైతే ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నారో, కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతున్నారో, మా జీవితంలో ఇంకా ఏమీ జరగలేదు, ఏంటి సాయి, ఎందుకు ఈ సమస్యలు అని ఎవరైతే రోజు బాబాగారిని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఈ సందేశాన్ని చెప్తున్నారండి. నీ కన్నీళ్లు వృధా కావు. అలాగే నీ కన్నీటిని నేను నా చేతులతో పట్టుకున్నాను తల్లి. నువ్వు అనుకుంటున్నావు కదా నీ విషయంలో సాయి ఏమీ చెయ్యలేదు అని. నువ్వు చేసే పూజలను, నీ కన్నీటిని నేను అన్నిటినీ చూస్తూనే ఉన్నాను. నీ పనులు ఆలస్యంగా జరుగుతున్నాయని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. అసలు జరగటం లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ నువ్వు ఊహించని గొప్ప మార్పు నీ జీవితంలో జరుగుతుంది అని బాబాగారు అంటున్నారు. ఆ మార్పు ఎంత గొప్పదంటే అది నువ్వు అస్సలు ఊహించవు. నీ జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. అలాగే అది శాశ్వతంగా మనతోనే ఉండిపోతుందని బాబాగారు చెప్తున్నారు. ఎవరైతే అనుక్షణం బాబాగారి నామాన్ని స్మరిస్తూ బాబాగారిని పూజిస్తున్నారో, వాళ్ళ సమస్యల్ని తీర్చమని బాబాగారిని వేడుకుంటున్నారో వాళ్ళతో బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. నిజంగా అలా ఎవరైతే బాబాగారి నామాన్ని అనుక్షణం స్మరిస్తున్నారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులండి. ఎందుకంటే బాబాగారే స్వయంగా ఈ శివరాత్రికి ఒక గొప్ప శుభవార్తను వింటామని, అంతేకాకుండా అష్టైశ్వర్యాలు, సకల సంపదలు గురు స్వరూపమైన బాబాగారు వాళ్లకు అనుగ్రహిస్తున్నానని బాబాగారు చెప్తున్నారండి. ఆ ఈశ్వర స్వరూపమే గురుతత్వమని, అదే బాబాగారి స్వరూపమని బాబాగారు మనతో చెప్తున్నారు. కాబట్టి ఈ శివరాత్రి రోజు ఎవరైతే బాబాగారి నామాన్ని మనకు కుదిరినప్పుడల్లా అనుక్షణం జపంలాగా ఆ మంత్రాన్ని తలుచుకుంటూ ఉంటామో బాబాగారి మంత్రం వలన మన కర్మలన్నీ కూడా దూరమైపోతాయని, మనం ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి కోరిక నెరవేరుతుందని బాబాగారు చెప్తున్నారు. బాబాగారే చెయ్యి పట్టుకుని మరి మనల్ని నడిపిస్తున్నానని, మన ప్రతి కోరికను నెరవేరుస్తానని ఎవరైతే బాబాగారిని అనుక్షణం తలుచుకుంటూ బాబాగారికి వాళ్ళ సమస్యల్ని చెప్పుకుంటున్నారో ఆ బిడ్డలందరికీ కూడా ఈ శివరాత్రి రోజు బాబాగారు ఈ సందేశాన్ని తెలియజేస్తున్నారండి. సర్వేశ్వరుడైన ఆ ఈశ్వరుడు ఈ సృష్టికి ఏమి కావాలో, ఏది ఇవ్వాలో అన్నీ కూడా ఆ పరమేశ్వరుడికి తెలుసు. అటువంటి ఈశ్వర స్వరూపము, ఈశ్వర తత్వమైన ఆ సాయినాథుడికి తన బిడ్డలకు ఏది ఇస్తే సంతోషంగా ఉంటారో, వాళ్లకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అవన్నీ కూడా ఆ సాయినాథుడికి తెలుసు కదండి. కాబట్టి బాబాగారుని మనం అడిగినా అడగకపోయినా ఏ సమయంలో మనకు ఏది ఇస్తే సంతోషంగా ఉంటామో, మనతో జీవితం అంతా ఏది ఉంటే మనం ఆనందంగా ఉంటామో అవన్నీ కూడా బాబాగారికి తెలుసు. బాబాగారి సంపూర్ణమైన అనుగ్రహం, ఆశీస్సులు ఆ సాయినాథుడి ప్రతి ఒక్క బిడ్డ పైన ఉన్నాయని బాబాగారు చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఈ శివరాత్రి రోజు బాబాగారి నామాన్ని జపిస్తూ ఉంటారో, ఆ ఈశ్వర నామాన్ని జపిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలతో పాటు వాళ్ళ జీవితంలో ఏవి ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారో అవన్నీ కూడా బాబాగారు అందిస్తానని, నీ కన్నీటి వెనుక ఉన్న ప్రతి కష్టము నాకు తెలుసు తల్లి అని బాబాగారైతే చెప్తున్నారండి. ఈ శివరాత్రి రోజు సద్గురువులు ఈశ్వర స్వరూపము అయిన ఆ సాయినాథుడి సంపూర్ణ అనుగ్రహం, ఆశీస్సులు మన అందరిపైన ఉన్నాయని బాబాగారు చెప్తున్నారు. బాబాగారు మనతో చెప్పిన ఈ సందేశాన్ని విన్నారు కదండి. బాబాగారు ఈరోజు మనతో చెప్పిన ఈ సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బాబాగారి వీడియోస్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.